నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Maruti Ertiga అయితే ఫస్ట్ అయితే తీసుకురావడం జరిగిందండి. టైప్ 3 వెహికల్ అండి, vehicle type 3 vehicle, Maruti Ertiga ZXi plus, Maruti Ertiga ZXi plus petrol బండి, ఓన్లీ పెట్రోల్, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏది లేదు, only petrol. Maruti Ertiga ZXi plus, Maruti Ertiga ZXi plus అండి. ఫుల్లీ టాప్ ఎండ్ మోడల్, దీనికంటే టాప్ ఎండ్ ఉండదు. పెట్రోల్ బండి, ఓన్లీ పెట్రోల్. 2019 మోడలు, కేవలం అంటే కేవలం 7,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. మీరు అనుకోవచ్చు 6 సంవత్సరాలు 7,000 కిలోమీటర్లు అయిందని. ఈ ఓనరు ఎన్ఆర్ఐ అండి, ఇటలీలో ఉంటారు ఈ సార్ వాళ్ళు. వాళ్ళు 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడు మాత్రమే లోకల్లో తిరగడానికి తీసుకున్నారు. కేవలం 7,000 తిరిగింది. సీట్ కవర్లు కూడా చినగలేదు. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోరి, బండి మీటర్కు 100% గ్యారంటీ. రన్నింగ్ 4 టైర్లు సీల్ టైర్లు, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి, ఏం అరగలేదు. స్టెప్ని అన్యూజ్డ్, ఇంతవరకు వాడలేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఈ కార్ తీసుకుంటే ఒక సీల్ కార్ తీసుకున్నట్టే, సీల్ కార్ తీసుకున్నట్టే, కంప్లీట్ ఒరిజినల్. కేవలం 7,000 కిలోమీటర్ అంటే పెద్ద విషయం కాదు. టైప్ 3 వెహికల్, చాలామంది టైప్ 3 కావాలని అడుగుతున్నారుగా ఎర్టిగాలో. టైప్ 3 వెహికల్ మీకు కావాలంటే సిఎన్జి పెట్టుకున్నా ఆయన దీనికి సిఎన్జి అవసరం లేదు. హైబ్రిడ్ ఇంజన్ అండి ఇది. హైబ్రిడ్ అంటే మీకు 20+ మైలేజ్ క్లైమ్ చేస్తుంది బండి. మీకు డీజిల్ వెహికల్ లెక్కనే ఆల్మోస్ట్ 20+ క్లైమ్ చేస్తుంది హైబ్రిడ్లో. Maruti Ertiga ZXi plus fully top end model, 2019 model, first owner. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 7,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Genuine reading, showroom track check చేసుకోవచ్చు, నో డౌట్. రన్నింగ్ 4 టైర్లు, సీల్ టైర్లు, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. 2019లో వచ్చినటువంటి టైర్లు, సీల్ టైర్లు. స్టెప్ని కూడా 2019లో వచ్చిందే, అన్యూజ్డ్ టైరు. ఈ సారు, ఈ బండి ఓనరు ఇటలీలో ఉంటారు. 2 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చినప్పుడు మాత్రం యూజ్ చేస్తారండి. 2012 10లో 10 మోడల్ బండ్లు కూడా మీకు 3,000 4,000 తిరిగిన బండ్లు కూడా చాలా ఉన్నాయి. కాకపోతే ఆ రేట్లు మీకు వర్కౌట్ కావు, మీకు అర్థం కాదని పెట్టట్లేదు. Front side view excellent and excellent ఉందండి. Bumper to bumper original, bumper to bumper original. ఇక ఈ కార్ తీసుకుంటే సీల్ కార్ తీసుకున్నట్టే. Head lights, projector and halogen head lamps వస్తాయి. Fog lights, halogen fog lights వస్తాయి. 100కు 100% ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. చిన్న చిన్న ఒకటి ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్, అంటే చిన్న స్క్రాచెస్.
ఈ స్పెండల్ మీద అది దగ్గర పోయో దగ్గర పోతే కనపడుతుంది. టైర్లు సేల్ టైరు, సేల్ టైరు. ఇది దీని బార్ కోడ్ చూపిస్తా, చూడొచ్చు. 36వ వారం 2019, చూసారా? 36వ వారం 2019 సీల్ టైరు. గ్లాసులు కూడా complete BJ series, Suzuki company BJ series. ఆ మారుతి షేడ్స్ అనేది తగ్గడం వల్ల, సుజుకి షేడ్స్ పెరగడం వల్ల మారుతి అనేది ఇక్కడ సుజుకి సంబంధించి వస్తుంది. BJ series complete original. Left side door complete అంటే కంప్లీట్ ఒరిజినల్, ఎక్కడ ఏ పీస్ మారలే. షోరూమ్ బైక్ వెహికల్ తీసుకున్నట్టే ఉంటుంది. సీట్ కవర్లు కూడా చూడొచ్చు. సీట్ కవర్లు కూడా షోరూమ్ తెచ్చిన కవర్లు కూడా పూర్తిగా చిన్నలేదు, ఊసిపోలేదు. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. సీల్ కార్ తీసుకున్నట్టే అండి ఈ కార్ తీసుకుంటే. సెంట్రల్ ఏసీ మొత్తం, సీట్లకు ఉన్న కవర్ కూడా పోలేదు, సీట్లకు ఉన్న కవర్ కూడా పోలేదు. పిల్లర్స్ కానీ complete original, complete original. Left side door complete original అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్లు కూడా 100కు 100%, సీట్ కవర్లు కూడా 100కు 100% ఉన్నాయి. థర్డ్ రో సీట్ కవర్లు కూడా 100కు 100%. సీట్ కవర్లు పెద్దగా వాడలేదు, ఇంటీరియర్ కూడా పెద్దగా ఏం కూర్చోలేదు వీళ్ళు. సెకండ్ రో కొద్ది మాటకు కూర్చున్నట్టుంది, కానీ థర్డ్ రో అయితే ఆ మాత్రం కూడా కూర్చోలేదు. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది చూడొచ్చు. సీల్ కార్లో ఎటువంటి స్మెల్ అయితే వస్తుందో ఈ కార్లో కూడా అదే స్మెల్ వస్తుంది. మంచి స్మెల్ ఉంది ఇంటీరియర్లో. ఈ కారు తీసుకున్న సీల్ కార్ తీసుకున్నట్టే. కాకపోతే మీరు ఫైనాన్స్లు గినాన్స్లు రావు ఈ బండికి, ఫుల్ పేమెంట్ చేయాల్సి వస్తుంది. మీరు వస్తాన్నా రావచ్చు, రాలేని పక్షంలో మీరు పేమెంట్ చేసినా బై రోడ్ అంటే బై రోడ్డు, కంటైనర్ అంటే కంటైనరు, ఎలా అంటే అలా పంపిస్తాం. ఈ టైర్ కూడా చూడవచ్చు, సీల్ టైర్. ఈ బండి చూడాల్సిన పనే లేదండి. ఒక షోరూమ్ పోయి షోరూమ్ బండి సీల్ బండి చూపించినట్టే అనిపిస్తుంది ఈ బండి చూస్తే. బార్ కోడ్తో సహా 13, సారీ 36 19, 36వ వారం 2019 సంవత్సరం. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే, అన్ని టైర్లు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. 360 డిగ్రీస్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఫుల్లీ టాప్ ఎండ్ మోడల్ అండి ఇది, ఫుల్లీ టాప్ ఎండ్ మోడల్. దీని ధర వచ్చేసి 13 లక్షల పైన, 13,50,000 సంథింగ్ ఉంది దీని ధర ఇప్పుడు మార్కెట్. సీల్ బండి రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ. Smart hybrid engine. Hybrid ఏంటంటే, హైబ్రిడ్ అంటే చాలా మందికి హైబ్రిడ్ ఏందన్న, హైబ్రిడ్ ఏందన్న అంటారు. హైబ్రిడ్ అంటే ఏం లేదండి, పెట్రోల్ ఇంజన్ ఉంటుంది, దానితో పాటు ఎలక్ట్రికల్ మోటార్స్ ఉంటాయి, ఈవీ మోటార్స్, బ్యాటరీ ఉంటుంది. అంటే ఇంజన్తోని సగం రన్నింగ్ అయితే బండి, బ్యాటరీతోని సగం రన్ అవుద్ది. దానివల్ల మైలేజ్ అనేది ఇంక్రీజ్ అవుద్ది. అదే హైబ్రిడ్ అనేది. హైబ్రిడ్ అంటే పెద్దగా ఏం లేదు, దానివల్ల ఏంటంటే మనకు మైలేజ్ అనేది పెరుగుతుంది. డైరెక్ట్ ఇంజన్తోని పెట్రోల్తోని నడిస్తే ఏమైందంటే ఆ పెట్రోల్ ఫ్యూల్ అనేది ఎక్కువ తాగడం జరుగుతుంది. దానికి కొంత సపోర్టుగా మన బ్యాటరీ మోటార్స్, ఎలక్ట్రికల్ మోటార్స్ అనేది సపోర్ట్ ఇస్తాయి. సపోర్ట్ ఇచ్చినప్పుడు ఏంటంటే అతి సునాయాసంగా ఫ్రీగా వెళ్ళిపోద్ది బండి. ఫ్రీగా వెళ్ళిపోయినప్పుడు ఏమైందంటే మీకు ఫ్యూల్ అనేది ఎక్కువ తాగదు. అది దాని story. Rear wiper, defogger, washer, high mount stop light, spoiler, roof కూడా పర్ఫెక్ట్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ బండి చూడాల్సిన పనే లేదు. ఒక సీల్ కారు, ఒక షోరూమ్ పోయి సీల్ కారు తీసుకుంటే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది ఈ కారు. ఒరిజినల్ కంప్లీట్, ఎక్కడ ఏ పీసు మారలేదు, ఎక్కడ ఎటువంటి పీసు మారలేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. సీట్ కవర్లు కూడా పూర్తిగా చినగలేదు, సీట్ కవర్లు కూడా పూర్తిగా చినగలేదు. బార్ కోడ్తో సహా కవర్ల, సీట్ కవర్ల పైన కవర్లు అంటే ఈ కవర్లు కాదు, రెగ్జిన్ కవర్లు కాదు, ఈ కవర్లలో కూడా బార్ కోడ్తో సహా ఉన్నది, బార్ కోడ్తో సహా ఉన్నది. అంతా ఒరిజినల్. టూల్ కిట్ వాడలేదు, టూల్ కిట్ వాడలేదు. ఫస్ట్ ఎయిడ్ కిట్ మొత్తం షోరూమ్ నుంచి వచ్చిన సీల్ బండికి ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. టూల్ కిట్ చూడొచ్చు, ఇంతవరకు తీయనే తీయలేదు, ఇల్లంగా ఇంతవరకు తీయనే తీయలేదు, ఇంతవరకు ఓపెన్ కూడా చేయలేదు. డిఫాగర్ కూడా ఉంటుంది. స్టెప్ని కూడా సీలు, స్టెప్ని కూడా సీలు 100కు 100%. ఇగో ఇట్లా దుమ్ము బట్టి ఉంది, దుమ్ము అంటే జాలీలు బట్టి ఉంది, వాడక బండి. అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు, కంప్లీట్ ఒరిజినల్. రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. అన్ని బీజే సిరీసే, గ్లాసులు మొత్తం బీజే సిరీస్, ఎక్కడ ఏ పీసు మారలేదు. ఈ టైర్ కూడా సీల్ టైరే, ఈ టైర్ కూడా సీల్ టైరే. దీని బార్ కోడ్ కూడా చూపిస్తా, రివర్స్లో చూపిస్తున్నా చూడండి.
36 36 వారం, 19 సంవత్సరం, 2019 సంవత్సరం. మొత్తం బార్ కోడ్తో సహా సీల్ టైర్ ఇది కూడా. మన అట్లా కాదు, మన టైర్ తక్కువ ఉందన్నట్టు కాదు, టైర్ కూడా సీల్ టైర్. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. 7000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి. ఈ డోర్ కూడా కంప్లీట్ అంటే complete original. Running board perfect ఉంది. బాడీలోనే అంత ఎక్కడ బండి ఎక్కడ డిస్టర్బ్ కాలేదండి, బండి ఎక్కడ డిస్టర్బ్ కాలేదు. రియర్ 2 వీలర్స్ ఛార్జింగ్ సాకెట్ ఉంది. ఇంటీరియర్ మన సెంట్రల్ ఏసీ ఉంది, ఇక్కడ కంట్రోల్ ఉంటుంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. బానట్ పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Keyless entry, lock and lock, చాబీ లోపల ఉంది. ఇది కూడా బీజే సిరీస్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable push button start. Interior ఒకసారి చూడొచ్చు. ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది. సీల్ కార్ ఉన్నట్టే ఉంటుందండి car. Showroom car, seal car తీసుకున్నట్టే ఉంటుంది ఈ కార్ తీసుకుంటే. డాష్ బోర్డ్ వ్యూ చూడొచ్చు ఒకసారి. టైప్ 3 వర్షన్ ఇది. టైప్ 2కి కొంచెం తేడా ఉంటుంది, మీ అందరికి తెలిసే ఉంటుంది బహుశా. ఎర్టిగా తీసుకోవాలనుకునే వాళ్ళకి తెలిసే ఉంటుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ కాకపోతే ఏంటంటే మన యొక్క పద్ధతి ప్రకారం మనం చెప్పడం అనేది మన ధర్మం, అంతే. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. స్టార్ట్ అయింది బండి. స్టార్ట్ అయింది కూడా అర్థం కావట్లేదు, స్టార్ట్ అయింది కూడా అర్థం కావట్లేదు. స్టీరింగ్ కూడా అంత పర్ఫెక్ట్, సీల్ కార్ ఉన్నట్టే ఉందండి బండి. ఒక షోరూమ్ కార్ తీసుకున్నట్టే ఉంది. రీడింగ్ చూడొచ్చు, 7158, 7158 ఎస్టిమేషన్ క్లస్టర్లో. Original original original, 100% guarantee, original 100% guarantee, no doubt, 100% guarantee. మీరు షోరూంలో కూడా చెక్ చేసుకోవచ్చు, no doubt, no doubt. Steering controls ఉంటాయి, Bluetooth connection, company fitted screen, inbuilt navigation chip, inbuilt navigation chip కూడా అవైలబుల్లో ఉంది. Auto climate control panel AC, ఇది కూడా మీ అందరికి తెలిసే ఉంటుంది. AC, chilled AC, manual transmission. Gears కూడా ఇక కొత్త కారు ఎట్లా ఉందో అట్లా ఉంది. గేర్స్ కూడా చాలా ఫ్రీ ఉన్నాయి. క్లచ్ కూడా ఊకనే మామూలుగా ఏదో చిన్నదేదో అసలు కాలు పైడలు తగిలినట్టు కూడా అనిపిస్తుంది, అంత ఫ్రీగా ఉంది. సీల్ కార్ ఉన్నట్టే.
రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. అప్పట్లో రెండు ఎయిర్ బ్యాగులే. ఈ 24లోన సమ్ ఇప్పుడు ఈ మధ్యలో ఇస్తుండు మన 6 ఎయిర్ బ్యాగ్స్ ఇవ్వడం. ఇంతవరకు మొత్తం రెండు ఎయిర్ బ్యాగులే. ఇప్పుడు బేస్ వేరియంట్ కాంచి కూడా 6 ఎయిర్ బ్యాగ్స్ అనేది ఇస్తుండు. రూఫు ఎక్కడ కూడా ఎటువంటి రీమార్క్ లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. కొంచెం వీడియో కూడా లెంత్ అవుతుంది, బట్ ఎనీవే వెహికల్ బాగుంది. కొంచెం టైం అనేది స్పెండ్ చేసి చూడండి కావాలనుకునే వాళ్ళు. ఇక వద్దు ఈ బండి ఎర్టిగా ఇంట్రెస్ట్ లేని వాళ్ళ గురించి నేను చెప్పను. ఒకవేళ వెహికల్ ఎర్టిగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 100% చూడదగ్గ వీడియో ఇది. చాలామందికి డౌట్ ఉంటుంది, 7,000 ఎన్ని సంవత్సరాలు, 6 సంవత్సరాల నుంచి 7,000 తిరగడైందని. ఇటలీలో ఉంటారు ఈ సారు. మీకు అందరికి అందుకోసం టైర్లు కూడా డీప్గా, నేను టైర్లు కూడా మీకు డీప్గా బార్ కోడ్తో సహా చూపిస్తున్నా చూడండి. 100కు 100% టైర్లు, 100కు 100% బార్ కోడ్. 36 19, 36వ వారం 19వ సంవత్సరం, 36వ వారం 19వ సంవత్సరం. ఇంజన్ కూడా చూడండి, చాలా అంటే చాలా సైలెంట్, చాలా అంటే చాలా సైలెంట్ ఉంది, ఏకదమ్ silent. Right side apron complete original. మీకు షోరూమ్ ట్రాక్ కావాలంటే చెక్ చేసుకోండి. చాయిస్ నెంబర్ కూడా చూపించిన, బండి నెంబర్ కూడా చూపించిన, మీరు చెక్ చేసుకోవచ్చు. గేర్ బాక్స్ మీద లేబుల్స్ కూడా పోలేదు ఇంతవరకు, గేర్ బాక్స్ మీద లేబుల్స్ కూడా పోలేదు. ఇంకా వాషింగ్ చేపిస్తే ఇంకా నీట్గా ఉంటుంది. Left side apron complete original, Ambrane company battery, front portion company లేబుల్స్తోనే complete original ఉంది. బానటు ఇంతవరకు ఓపెన్ కాలేదు, డిస్టర్బ్ కాలేదు, కంపెనీ లేబుల్స్తోని యాజ్ it's original. బంద్ చేయి, నేనేస్తుందా లేకుంటే వేసే అలా చేయటం బిడ్డకు. ఓకే అండి, వెహికల్ చూశారుగా, Maruti Ertiga అండి, టైప్ 3 వర్షను, 2019 model, first owner, ZXi plus fully top end model, ZXi plus fully top end model. ఈ సారు కారు ఓనర్ ఢిల్లీలో ఉంటారు. 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడు మాత్రమే లోకల్ తిరగడానికి తీసుకోవడం జరిగింది. కారు చాలా బాగుంది. నేను బార్ కోడ్లతో సహా కూడా చూపించాను మీకు టైర్లు కంప్లీట్ ఒరిజినల్. బండికున్న 5 టైర్లు కూడా షోరూమ్, బండికున్న 5 టైర్లు కూడా షోరూమ్ నుంచి వచ్చే టైర్లే ఉన్నాయి. 100కు 100% ఉన్నాయి. సీట్ కవర్లు 100కు 100% ఉన్నాయి. గ్లాసులు మారలేదు, డోర్లు మారలేదు, ఎక్కడ ఏ పీసు మారలేదు, కంప్లీట్ ఒరిజినల్. దీని ధర ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర 9 లక్షల రూపాయలు కట్టడం జరుగుతుంది. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది.
9 లక్షల అంతేనా? 9 లక్షల రూపాయలు కూడా జరుగుతుందండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. చాలా మంది ఏంటంటే ఫైనాన్స్ వస్తుంది అంటారు, ఫైనాన్స్ రాదండి. ఈ 9 లక్షలు ఏదైతే ఉందో మీరు ఫుల్ పేమెంట్ ఓనర్కి ఇవ్వాల్సి వస్తుంది. ప్లస్ మా కమిషన్ 20,000 ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఇక్కడ నుంచి మన మీ ఏరియాకి రావడానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది వేరు ఉంటుంది. అక్కడ రిజిస్ట్రేషన్ ఖర్చు అనేది మీరే చేసుకోవాలి. ఎన్ఓసి ఇన్వెస్ట్మెంట్ అనేది మేము ఇస్తాం. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 9 లక్షల రూపాయలు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you.